పోలీస్ ఉద్యోగాల కోసం విద్యార్థులకు స్టడీ మెటీరియల్స్ పంపిణీ చేసిన ఆలేరు నియోజకవర్గ శాసనసభ్యులు బీర్ల ఐలయ్య. నిరుపేద విద్యార్థులు సైనిక గ్రూప్ ద్వారా సెంట్రల్, స్టేట్ పోలీస్ జాబ్స్ కోసం యాభై సెట్ల ఉచిత పుస్తకాలను తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వ విప్ ఆలేరు ఎమ్మెల్యే బీర్ల ఐలయ్య పంపిణీ చేశారు. యాదగిరిగుట్ట పట్టణంలోని ఎమ్మెల్యే కార్యాలయంలో ఆదివారం ఉదయం యాభై మంది విద్యార్థులకు ఉచితంగా ఎమ్మెల్యే బీర్ల ఐలయ్య నిధులతో ఈ పుస్తకాలను పంపిణీ చేశారు. బండారి ప్రసాద్ ముదిరాజ్ సైనిక గ్రూప్ యాదాద్రి భువనగిరి జిల్లా ఇన్ఛార్జ్ నేతృత్వంలో మరికొంతమంది విద్యార్థులకు పోలీసులుగా తీర్చిదిద్దాలనే ఉద్దేశంతో బిర్లా ఐలయ్య సహకారంతో ఈ పుస్తకాలను పంపిణీ చేశారు.
ఈరోజు సైనిక గ్రూప్ ఆధ్వర్యంలో బండారు ప్రసాద్ గారి నేతృత్వంలో గత రెండు సంవత్సరాల కింద ఒక సంస్థ స్థాపించి పేద విద్యార్థులకు బుక్స్ పంపిణీ ద్వారా జాబ్ల కోసం చదువుకోలేనటువంటి నిరుపేదలకు ఒక నాలుగు బుక్స్ సప్లై చేసి వాళ్ళు జనరల్ నాలెడ్జ్ ద్వారా ఉద్యోగాల ఎంపిక కావడం కోసం పేద విద్యార్థుల కోసం వీళ్ళు చేస్తున్నటువంటి కృషి చాలా గొప్పది. మీ సంస్థకు మా బిర్లా ఫౌండేషన్ అన్ని విధాల అండ ఉండి ఎంతోమంది పేద విద్యార్థులు చదువుకోవడానికి స్టడీ మెటీరియల్ సప్లై చేస్తున్నటువంటి మీ సైనిక్ గ్రూప్ నిజంగా కూడా ప్రత్యేకంగా ధన్యవాదాలు. నేను మా బిర్లా ఫౌండేషన్ ద్వారా ఒక యాభై మందికి నాలుగు సెట్ల చొప్పున మెటీరియల్ సప్లై చేయడానికి ఇక్కడ ప్రసాద్ గారు కోరడం, అదేవిధంగా ఇంకా ఎంత విద్యార్థులకైనా స్టడీ మెటీరియల్ సప్లై చేయడానికి ముందుకొస్తా కాబట్టి పేద బడుగు బలహీన వర్గాలటువంటి విద్యార్థులు చదువుకొని ఉన్నత స్థాయిలో జాబ్లు సంపాదించాలనే ఉద్దేశంతో ఈ స్టడీ మెటీరియల్ సప్లై చేయడం నిజంగా సైనిక గ్రూప్ను అభినందిస్తూ ఒక ఉద్యోగం చేసుకుంటూనే పేదల కోసం మీరు పాటుపడుతున్నటువంటి ఈ కృషి గొప్పదని తెలియజేస్తూ మీ సైనిక గ్రూప్కు మా బిర్లా ఫౌండేషన్ ఎప్పుడు కూడా అండగా ఉంటుందని చెప్పి తెలియజేస్తున్నాం.
నిరుపేద విద్యార్థులని లక్ష్యంగా చేసుకొని సైనిక గ్రూప్ని రెండు సంవత్సరాల క్రితం ఇనాగ్రేషన్ చేయడం జరిగింది. పేద విద్యార్థులను మేము పేద పేదరికం నుండి చదివి జాబ్స్ సంపాదించి నాలాంటి కానిస్టేబుల్స్, ఆర్మీ, సిఆర్పిఎఫ్, ఐటీబీపీ సంబంధించిన సోల్జర్స్ అందరం కలిపి సైనిక గ్రూప్ని స్థాపించడం జరిగింది రెండు సంవత్సరాల క్రితం. పేద విద్యార్థులకు అండగా మా మా గ్రూప్ తరపు నుంచి వెళ్ళి వాట్సాప్ గ్రూప్ల ద్వారా వీళ్ళని బలోపేతం చేస్తూ వాళ్ళకి చదువు చదివి జాబ్ సంపాదించడానికి మార్గం వాట్సాప్ ద్వారా పీడిఎఫ్లు, బుక్స్ ఇట్లా పంపిణీ చేస్తూ దాతల ద్వారా బుక్స్ను పంపిణీ చేసి వాళ్ళకి జాబ్ వచ్చేలాగా ప్రయత్నం చేస్తున్నాము. అందులో భాగంగానే మన ప్రియతమ నాయకుడు ఆలేరు ఎమ్మెల్యే గారు బీ బీర్ల ఐలయ్య అన్నగారు ద్వారా కూడా యాభై సెట్ల బుక్స్ పంపిణీ కార్యక్రమాన్ని చేసి వీళ్ళ ద్వారా ఈ బుక్స్ ద్వారా ఈ ఇందులో ఇక్కడికి వచ్చిన అభ్యర్థులకు జాబ్ సంపాదించడం ద్వారా అన్నగారికి కానీ మా గ్రూపుకి కానీ మంచి జరగాలి. ఇంకా చాలామందికి ఇలాంటి వాళ్ళకి కూడా నిరుపేదలకి సహాయం చేయాలని, ఇంకా దాతలు ఎవరన్నా ఉన్నా కానీ మా సైనిక గ్రూప్ని కాంటాక్ట్ కావాలి. ఈ జిల్లా ఇన్ఛార్జ్ నేను నేను ఇలాంటివి చాలా కార్యక్రమాలు చేస్తున్నా. అన్నగారి ద్వారా కూడా ఇలాంటి కార్యక్రమాలు చాలా చేయాలని నేను కోరుకుంటున్నాను ఈ సందర్భంగా.
కన్స్ట్రక్షన్ రంగాలలో దశాబ్దపు అనుభవంతో కస్టమర్ల మరియు శ్రేయోభిలాషుల మన్ననలను నమ్మకాన్ని గెలుపొందిన సంస్థ విఆర్ఆర్ కన్స్ట్రక్షన్స్. నాణ్యతకు నమ్మకానికి మారుపేరు V R R Constructions. Independent houses, apartments, villas అన్ని రకాల హంగులతో అలరించే అద్భుతమైన వెంచర్స్ తో పాటు అందరికీ అందుబాటు ధరలో సొంత ఇంటి కలను సాకారం చేసే నమ్మకమైన సంస్థ V R R Constructions. Please visit V R R Constructions, Vertex Plaza near Radhika Theatre, E C L X Road, Hyderabad. Call to nine one double zero double eight double five five one two, nine one double zero double eight double five five.